దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారి అలంకరణల గురించి తెలుసుకుందాము. పది సంవత్సరాలకు ఒకసారి విశేషంగా మనకు అమ్మవారికి పదకొండు అవతారాలలో మనం పూజించుకునే అవకాశం అయితే దొరుకుతుంది. ఈ ఏడాది మొత్తం మనకు పదకొండు రోజులు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకునే అవకాశం అనేది దొరికింది. అమ్మవారి అలంకరణలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి రోజు అమ్మవారి అలంకరణ బాలా త్రిపుర సుందరి దేవి అలంకరణ, రెండవ రోజు గాయత్రి దేవి అలంకరణ, మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ, నాలుగవ రోజు కాత్యాయని దేవి అలంకరణ, ఐదవ రోజు మహాలక్ష్మీదేవి అలంకరణ, ఆరవ రోజు లలితా త్రిపుర సుందరి దేవి అలంకరణ, ఏడవ రోజు శ్రీ మహాచండీ దేవి అలంకరణ, ఎనిమిదవ రోజు శ్రీ సరస్వతీదేవి అలంకరణ, తొమ్మిదవ రోజు దుర్గాదేవి అలంకరణ, పదవ రోజు మహిషాసురమర్దిని దేవి అలంకరణ, పదకొండవ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకరణ. దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారి పదకొండు రోజుల అలంకరణలు అయితే ఇవి. విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్లో మనకు ఈ అలంకరణలు అయితే చేస్తారు. ప్రాంతాల వారీగా మారుతూ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు.